జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున చంద్రుడు కుంభరాశిలో సంచారం చేయనున్నాడు. ఈరోజు ద్వాదశ రాశులపై శతభిష నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి శ్రీ మహావిష్ణువు ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. మీ మనసులో సంతోషంగా ఉంటుంది. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలను పొందుతారు. ఈ సందర్భంగా మేషం నుంచి మీనరాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, పన్నెండు రాసుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు మేషరాశి వారి ఫలితాలు. మేషరాశి వారు ఈరోజు చాలా బిజీగా ఉంటారు. మీ వ్యాపారంలో కొన్ని ప్రణాళికలు అమలు చేస్తారు. ఈ కారణంగా మీరు బిజీగా ఉంటారు. బిజీగా ఉండడం వల్ల మీ కుటుంబ సభ్యుల కోసం సమయం కేటాయించలేరు. మీ తండ్రి ఇచ్చిన పనిని వాయిదా వేయొచ్చు. అయితే మీరు ఇలా చెయ్యకూడదు. లేకపోతే మీ తండ్రి మీపై కోపంగా ఉండవచ్చు. విదేశాల్లో నివసిస్తున్న కుటుంబ సభ్యుడి నుండి మీరు కొన్ని శుభవార్తలు వింటారు. ఈరోజు మీ ఆస్తితో వ్యవహరిస్తుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే ఎవరైనా మిమ్మల్ని మోసం చేయొచ్చు. ఈరోజు మీకు తొంభై శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు విష్ణువు జపమాలను నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు వృషభ రాశి వారి ఫలితాలు. వృషభ రాశి వారు ఈరోజు ప్రభుత్వ రంగాల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. మీ తెలివితేటలను ఉపయోగించి మీ వ్యాపార శత్రువులను ఓడించడంలో విజయం సాధిస్తారు. ఈ కారణంగా వారు ఆందోళన చెందుతూనే ఉంటారు. ఈరోజు మీ మనస్సులో ఏదైనా పంచుకుంటే వారు దానిని సద్వినియోగం చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వారిలో కొత్త శక్తి ప్రవహిస్తుంది. ఈ సాయంత్రం మీ కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా మతపైన మతపరమైన కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఈరోజు మీకు ఎనభై ఆరు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు పార్వతీదేవిని పూజించాలి. ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు మిథున రాశి వారి ఫలితాలు. మిథున రాశి వారు ఈరోజు తమ జీవిత భాగస్వామి నుంచి అనేక రంగాల్లో మద్దతు పొందుతారు. మీరు ఈరోజు ఏదైనా కొత్త ఆస్తిని కొనుగోలు చేస్తే అది మీకు ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. ఈరోజు మీరు పెండింగ్లో ఉన్న కుటుంబ పనులను పూర్తి చేయడంలో బిజీగా ఉంటారు. ఈ కారణంగా మీ వ్యాపారంపై శ్రద్ధ చూపరు. కానీ మీరు అలా చేయవలసి అవసరం లేదు. మీరు ఇలా చేస్తే మీ వ్యాపార ఒప్పందాలలో కొన్నింటిని వాయిదా వేయొచ్చు. అయితే దీనివల్ల మీకు నష్టాలు రావచ్చు. ఈరోజు విద్యార్థులకు వారి కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ కారణంగా విద్యకు సంబంధించి వారు ఎదుర్కొంటున్న సమస్యలు ఈరోజు ముగుస్తాయి. ఈరోజు మీకు ఎనభై శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు యోగా, ప్రాణాయామం సాధన చేయాలి. ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి వారి ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈరోజు సమాజంలో గౌరవం పెరిగే అవకాశం ఉంది. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం నడుపుతుంటే మంచి లాభాలొచ్చే అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్ లేదా లాటరీలో పెట్టుబడి పెట్టేవారికి ఈరోజు మంచి రోజు కానుంది. మీ వ్యాపార ప్రత్యర్థులు కూడా చురుగ్గా ఉంటారు. మీ తెలివితేటలను ఉపయోగించి వారిని ఓడించగలుగుతారు. ఈ సాయంత్రం మీ కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా మతపరమైన కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఈరోజు మీకు తొంభై ఆరు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు బ్రాహ్మణులకు దానం చేయాలి. ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు సింహరాశి వారి ఫలితాలు. సింహరాశి వారికి ఈరోజు సాధారణంగా ఉంటుంది. ఈరోజు మీ స్నేహితులలో ఒకరి ఆరోగ్యం గురించి కొంత ఆందోళన చెందుతారు. మీరు వారి కోసం కొంత డబ్బు ఏర్పాటు చేయాల్సి రావచ్చు. ఈరోజు మీ తల్లిదండ్రుల సలహా తీసుకొని కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తే మీరు ఖచ్చితంగా దానిలో విజయం సాధిస్తారు. ఈరోజు మీ ఇంటికి పెయింటింగ్ వేయడానికి కొంత డబ్బు ఖర్చు చేయొచ్చు. ఈరోజు మీ ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకొని ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈరోజు మీ బిడ్డ తనకు నచ్చిన కోర్సులో అడ్మిషన్ పొందడంలో చాలా సంతోషంగా ఉంటారు. ఈరోజు మీకు ఎనభై ఏడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శివయ్యకు తెల్ల చందనం సమర్పించాలి. ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు కన్యా రాశి వారి ఫలితాలు. కన్యా రాశి వారు ఈరోజు మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఈరోజు మీ ఇంట్లో జరుగుతున్న కొన్ని శుభ సంఘటనల కారణంగా కుటుంబ సభ్యులు వస్తారు. ఈ కారణంగా కుటుంబ కుటుంబ సభ్యులందరూ సంతోషంగా కనిపిస్తారు. మీ తల్లి ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొన్ని కాలానుగుణ వ్యాధులు ఆమెను ప్రభావితం చేస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసే వ్యక్తులు ఈరోజు కొన్ని శుభవార్తలు వినొచ్చు. విదేశాలలో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు కొన్ని శుభవార్తలు వినొచ్చు. ఈరోజు మీకు అరవై శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు రావి చెట్టుకు పాలు కలిపిన నీటిని సమర్పించాలి.
ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు తులారాశి వారి ఫలితాలు. తులారాశి వారు ఈరోజు చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు వ్యాపారం చేసే వ్యక్తులు తొందరపాటు నిర్ణయాలు తీసుకోరాదు. చాలా ఓపికగా నిర్ణయాలు తీసుకోవాలి. మీరు ఇలా చేయకపోతే భవిష్యత్తులో మీరు చింతించాల్సి రావచ్చు. జీవనోపాధి రంగంలో ప్రయత్నిస్తున్న వారు ఈరోజు కొన్ని శుభవార్తలు వినొచ్చు. దానివల్ల మీ ఆనందానికి అవధులు ఉండవు. కుటుంబంలోని ఎవరైనా వివాహానికి అర్హులైతే ఈరోజు వారికి మంచి అవకాశం రావచ్చు. దానిని కుటుంబ సభ్యులు వెంటనే ఆమోదించవచ్చు. కానీ ఈరోజు మీ సోదరుడితో మాట్లాడేటప్పుడు మీ మాటలను నియంత్రించుకోవాలి. ఈరోజు మీకు డెబ్బై ఒక్క శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు గాయత్రి చాలీసా పారాయణం చేయాలి. ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు వృశ్చిక రాశి వారి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఆర్థిక పరంగా మంచి ఫలితాలు రానున్నాయి. వ్యాపారులు ఈరోజు కొత్త ప్రణాళికలు రూపొందిస్తారు. ఈరోజు మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకుంటారు. మీరు ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఇది మీ ఆర్థిక స్థితిని బలపరుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామిని ఒక యాత్రకు తీసుకెళ్ళొచ్చు. కానీ మీరు ఎక్కువ డబ్బు ఖర్చు చేయకుండా ఉండాలి. లేకుంటే భవిష్యత్తులో మీ సంపద తగ్గొచ్చు. డబ్బు లేకపోవడం వల్ల చిన్న వ్యాపారులు ఈరోజు కొంత అసౌక అసౌకర్యాన్ని ఎదుర్కొంటారు. ఈరోజు మీకు ఎనభై తొమ్మిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శ్రీ మహావిష్ణువుని పూజించాలి. ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు ధనుస్సు రాశి వారి ఫలితాలు. ధనుస్సు రాశి వారికి ఈరోజు సామాజిక సేవపై ఆసక్తి పెరుగుతుంది. ఈరోజు సామాజిక కార్యక్రమాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు కొన్ని శుభవార్తలు వినొచ్చు. ఇది మీ గౌరవాన్ని పెంచుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పని పూర్తయినందున ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉంటారు. మరోవైపు మీ కుటుంబ సభ్యుడు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈరోజు మీకు ఎవరితోనైనా వాదన ఉంటే అలాంటి సమయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ స్నేహితులతో ఎక్కడికైనా బయటకు వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే మీకు ఇష్టమైన వాటిలో ఒకదాన్ని కోల్పోయే లేదా తొలగించే ప్రమాదం ఉంటుంది. ఈరోజు మీకు ఎనభై మూడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు హనుమంతుడికి కుంకుమ నైవేద్యం సమర్పించాలి.
ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు మకర రాశి వారి ఫలితాలు. మకర రాశి వారు ఈరోజు పిల్లల విషయంలో చాలా ఆందోళన చెందుతారు. ఈరోజు మీ పిల్లల నుండి కొన్ని నిరాశపరిచే వార్తలు వినొచ్చు. అది మిమ్మల్ని కలవరపెడుతుంది. మీరు సాయంత్రం వేళల్లో మానసిక ఒత్తిడిని కూడా అనుభవించవచ్చు. ఈరోజు విద్యార్థులు విద్యారంగంలో ఎదుర్కొంటున్న సమస్యలను అధిగమించటానికి వారి ఉపాధ్యాయుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. ఏదైనా వ్యాధి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఖచ్చితంగా వైద్య సలహా తీసుకోండి. లేకుంటే అది భవిష్యత్తులో మీకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఈరోజు మీ సోదరి వివాహంలో వచ్చే అడ్డంకులను తొలగించడానికి ఎవరినైనా సలహా తీసుకోవచ్చు. ఈరోజు మీకు డెబ్బై ఏడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు చేపలకు పిండి పదార్థాలు తినిపించాలి. ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు కుంభరాశి వారి ఫలితాలు. కుంభరాశి వారు ఈరోజు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనిని ఈరోజు పూర్తి చేయడం వల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈరోజు మీకు అనేక రంగాల్లో మంచి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ఈరోజు పనిచేసే వారికి ఏదైనా పని అప్పగిస్తే వారు దానిని పూర్తిగా పూర్తి చేయాలి. ఇది ఏకాగ్రతతో చేయాలి. లేకుంటే మీరు ఉన్నతాధికారుల ముందు తిట్టడాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ కారణంగా మీరు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈరోజు మీకు అరవై నాలుగు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు సరస్వతీ మాతను పూజించాలి. ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు మీనరాశి వారి ఫలితాలు. మీనరాశి వారికి ఈరోజు చాలా విషయాల్లో సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ కారణంగా మీరు సంతోషంగా ఉంటారు. ఈరోజు మీరు కొందరు పూర్వీకుల ఆస్తిని పొందే అవకాశం ఉంది. ఇది మీ సంపదను కూడా పెంచుతుంది. ఈరోజు మీ వ్యాపారంలో ఏదైనా రిస్క్ తీసుకోవాల్సి వస్తే చాలా ఆలోచనాత్మకంగా తీసుకోవాలి. లేకుంటే తరువాత మీ ఆ నిర్ణయం యొక్క పరిణామాలను అనుభవించాల్సి ఉంటుంది. ఈ సాయంత్రం మీ ఇంట్లో పూజ లేదా హవనం, కీర్తన మొదలైనవి నిర్వహించుకోవచ్చు. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో బిజీగా ఉంటారు. ఉద్యోగులు ఈరోజు వివాదాలకు దూరంగా ఉండాలి. ఈరోజు మీకు అరవై ఆరు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు అవసరం ఉన్నవారికి సహాయం చేయాలి.